హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో neet UG 2025 ర్యాంకుల data Telangana రాష్ట్రంలో కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ రిలీజ్ చేయడం జరిగింది. కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ రిలీజ్ చేసిన data ను మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. ఎందుకంటే Telangana రాష్ట్రంలో data రిలీజ్ చేసిన దాన్ని బట్టి Telangana రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కు ర్యాంకుల వ్యత్యాసం ఎలా ఉంది అది మీ అందరికీ కూడా ఈ video ద్వారా తెలియజేస్తాను. కాకపోతే Telangana రాష్ట్రానికి ఏపీకి తేడా ర్యాంకులు రిలీజ్ చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో serial number, NEET UG rank, roll number, score మాత్రమే రిలీజ్ చేస్తూ వాళ్ళ పేర్లు కానీ కేటగిరీ కానీ జెండర్ కానీ ఏది కూడా చూపించలేదు. ఇలా రిలీజ్ చేయటం వల్ల ట్రాన్స్పరెంట్ కాదు, సీట్లు అమ్ముకునే అవకాశం ఉంది అని కూడా నేను వీడియోలో తెలియజేశాను. కానీ Telangana రాష్ట్రంలో సీరియల్ నెంబర్తో పాటు NEET UG rank, roll number, name of the candidate, తర్వాత వచ్చేసి జెండరు, జెండర్తో పాటు వాళ్ళ కేటగిరీ, కేటగిరీతో పాటు స్కోరు అన్నీ కూడా డీటెయిల్డ్గా ట్రాన్స్పరెంట్గా data ని రిలీజ్ చేశారు. అది మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే మన వాళ్ళు రెండు చేతులు పైకెత్తేసి మనం ఎలాగైనా రిలీజ్ చేసేస్తాం, సోంబేరితనం అంటారు కదా, ఎలాగైనా కాసింత data ను టైప్ చేసి ఆ పేర్లు 36,000 మొత్తం ఉండేది క్వాలిఫైడ్ మెంబర్స్. Telangana లో 43,000 చిల్లర ఉన్నారు. ఆ 36,000 మందికి కూడా గత సంవత్సరాల్లో data ఎలా రిలీజ్ చేశారు, ఇప్పుడు ఎలా రిలీజ్ చేస్తున్నాము అని కూడా కనీసం ఆ విషయాలు తెలుసుకోకుండా విద్యార్థులను ఎంతసేపు ఇబ్బంది పెట్టే రకంగా data ను ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేయటం జరిగింది. కాబట్టి అది నేను దానిపైన video కూడా పెట్టడం జరిగింది. దానిపైన చాలామంది కూడా నాకు కామెంట్లు కాదు కానీ డైరెక్ట్గా ఫోన్ చేసి కూడా, సార్ మీరు చెప్పింది మేము ఏమో అనుకున్నాం కానీ మాకు డైరెక్ట్గా కూడా కొన్ని ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసిన వాళ్ళు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో కూడా ఉన్నారు. ఈ సంవత్సరం ఇబ్బందికర పరిస్థితి ఉంది, స్కాములు జరిగే అవకాశం ఉంది, క్లియర్ కట్టుగా నాయకుల్ని కలుస్తున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా, క్వాలిఫైడ్ కాని విద్యార్థులకు సీట్లు అమ్ముకునే పరిస్థితి కూడా ఉంది అని కొంతమంది నాకు ఫోన్లు కూడా చెప్పడం జరిగింది. నాకైతే విషయాలు తెలుసు, ఇవన్నీ ఎలా ఉంటుంది, ఈ వ్యవహారం అంతా ప్రభుత్వాలు ఎలా నడుపుతాయి అనేది నాకైతే ఒక జర్నలిస్ట్గా, ఒక సామాజికవేత్తగా, రాజకీయ విశ్లేషకుడుగా ఇవన్నీ అయితే నాకు చాలా చాలా బాగా తెలుసు. కాకపోతే విద్యార్థులకు రాజకీయ నాయకుల గురించి తెలియదు, రాజకీయ నాయకులు ప్రభుత్వాలను ఏ విధంగా నడిపిస్తారో వీళ్ళకి తెలియదు. కాబట్టి ఏదైనా కానీ విద్యార్థులకు అన్యాయం జరగకూడదనేది నా తాపత్రయం, విద్యార్థులకు మంచి జరగాలన్నదే నా తాపత్రయం. ఇప్పుడు ఒక్కసారి telangana ర్యాంకులు ఏ విధంగా ఉన్నాయి, ఆ ర్యాంకులతో ఆంధ్రప్రదేశ్ ర్యాంకులు వ్యత్యాసం ఎలా ఉంది, వాటన్నిటిని కూడా మీకు చూపించబోతున్నాను. ప్రతి ఒక్క విద్యార్థి కూడా KNR health university official వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ neet ర్యాంకులు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. గూగుల్లోకి వెళ్ళేసి, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి Telangana website KNR health university అని మీరు టైప్ చేస్తే వెబ్సైట్ డిస్ప్లే అవుతుంది. దానిపైన క్లిక్ చేస్తే KNR health university website open అవుతుంది. అక్కడే NEET UG 2025 ర్యాంకుల data అనేది యాజ్ పర్ NTA ఇచ్చిన ర్యాంకుల ఆధారంగా data అనేది ఉంటుంది. దాన్ని మీరు ఫైల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఈ ర్యాంకుల వ్యత్యాసం ఇవన్నీ కూడా మీరు చూడండి అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. Please watch the video. Kaloji Narayana Rao University of Health Sciences, Telangana. NEET UG 2025 rank wise qualified list of candidates of the state of Telangana conducted by NTA New Delhi. The data received from the Director General of Health Sciences, Government of India, New Delhi. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరియు telangana రాష్ట్రానికి క్లియర్గా మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనకి సీరియల్ నెంబరు, neet rank మరియు NEET UG రోల్ నంబరు, డైరెక్ట్గా neet స్కోర్ ఇవ్వడం జరిగింది. కానీ Telangana KNR health university వాళ్ళు సీరియల్ నెంబర్ ఇచ్చారు, neet ర్యాంక్ ఇవ్వడం జరిగింది, NEET UG రోల్ నెంబర్ ఇవ్వడం జరిగింది, నేమ్ ఆఫ్ the candidate ఇవ్వడం జరిగింది, జెండర్ ఇవ్వటం జరిగింది, కేటగిరీ ఇవ్వటం జరిగింది, పీడబ్ల్యూడి ఇవ్వటం జరిగింది, NEET UG 2025 score కూడా ఇవ్వటం జరిగింది. చూశారుగా మనకి telangana రాష్ట్రానికి ఎంత క్లియర్ కట్ data ఎలా ఉందో. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిదీ కూడా data అనేది ట్రాన్స్పరెంట్గా ఉండేది.
ఇదే విధంగా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది గత 4-5 సంవత్సరాలు. కానీ ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక serial number, NEET UG rank ఇచ్చాడు, రోల్ నెంబర్ ఇచ్చాడు, neet స్కోర్ ఇచ్చేశాడు. ఇంతటితో సరిపోతుంది అని telangana రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎక్కువైపోయింది. ఎందుకంటే విద్యార్థులకు ట్రాన్స్పరెంట్గా data అందించడం వాళ్ళకి ఎక్కువైపోయింది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా telangana రాష్ట్రంతో కూడా కనీసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ట్రాన్స్పరెంట్గా data ఇవ్వటంలో ఫెయిల్ అయిందనే మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే telangana రాష్ట్రానికి ఏపీకి ర్యాంకుల వ్యత్యాసం ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. నేను ఎప్పుడూ చెప్తుంటాను, telangana రాష్ట్రానికి ఏపీకి మీరు కంపారిజన్ చేసుకోవద్దండి. కర్ణాటకకు ఏపీకి ఎప్పుడు కంపారిజన్ చేసుకోకండి. ఎందుకంటే నార్త్ ఇండియాతో సమానంగా ఏపీలో కూడా క్వాలిఫైడ్ మెంబర్స్ ఎక్కువగా ఉంటారు అని నేను ప్రతిసారి కూడా చెప్తుంటాను. అదేవిధంగా ఇక్కడ కూడా క్లియర్గా data telangana రాష్ట్రానికి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కు వేరియేషన్ అయితే క్లియర్గా కనబడుతూ ఉంది. ఎందుకంటే telangana రాష్ట్రంలో 600 మార్కులు వచ్చిన వాళ్ళు 60 మంది మాత్రమే ఉన్నారు. 600 మార్కులు వచ్చిన వాళ్ళు 60 మంది మాత్రమే ఉన్నారు. కానీ ఏపీలో 600 మార్కులు వచ్చిన వాళ్ళు 77 మంది ఉన్నారు. అదేవిధంగా 550 మార్కులు వచ్చిన వాళ్ళు telangana రాష్ట్రంలో 268 మంది ఉన్నారు. 268 మంది ఉన్నారు telangana రాష్ట్రంలో 550 మార్కులు వచ్చిన వాళ్ళు. కానీ ఏపీలో వచ్చేసి 442 మంది ఉన్నారు. ఏపీలో 500 మార్కులు వచ్చిన వాళ్ళు 1813 మంది, అంటే 1813 మంది ఉంటే telangana రాష్ట్రంలో కేవలం 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 745 మంది మాత్రమే ఉన్నారు. కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, 745 మంది మాత్రమే, కేవలం 745 మంది మాత్రమే telangana రాష్ట్రంలో 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనకి 480 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఏపీలో 2862 మంది ఉంటే 480 మార్కులు వచ్చిన వాళ్ళు telangana లో 1099 మంది మాత్రమే ఉన్నారు. 1099 చూడొచ్చు ఇక్కడ, 1099, 1099కి 480 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 1099 మెంబర్స్ మాత్రమే telangana లో ఉన్నారు. ఏపీలో వచ్చేసి 2862 మంది ఉన్నారు. అదేవిధంగా 450 వచ్చిన వాళ్ళు, 450 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఏపీలో 4749 మంది ఉంటే telanganaలో వచ్చేసి 2054 మంది మాత్రమే ఉన్నారు. 450 మార్క్స్ వచ్చిన వాళ్ళు telanganaలో 2054 మంది ఉంటే ఆంధ్రప్రదేశ్లో 4749, అంటే 2700 మంది 450 మార్కులు వచ్చిన వాళ్ళు పైన ఏపీలో ఎక్కువగా ఉన్నారు. telangana కంటే కూడా 450 మార్కులు సాధించిన వాళ్ళు telangana కంటే ఏపీలో 2749 మంది మాత్రము ఎక్కువగా ఉన్నారు. ఇలా కంపారిజన్ చేసుకుంటూ పోతే ప్రతి మార్కుకు కూడా telanganaకి ఏపీకి క్వాలిఫైడ్ అభ్యర్థుల సంఖ్య ఏపీలో చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. మీ అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేసేది ఏమిటంటే ఏపీలో data అనేది ఈసారి ట్రాన్స్పరెంట్గా ఇవ్వలేదు. ఇక్కడ data ఇచ్చిన తీరు అయితే క్లియర్గా ఇచ్చాడు. telangana రాష్ట్రంలో సీరియల్ నెంబర్ ఇచ్చారు, neet UG rank ఇచ్చారు, రోల్ నెంబర్ ఇచ్చారు, నేమ్ ఆఫ్ the candidate ఇచ్చారు, జెండర్ ఇచ్చారు, కేటగిరీ ఇచ్చారు, వాళ్ళు ఏ కేటగిరీకి చెందిన విద్యార్థులు ఇచ్చారు, పీడబ్ల్యూడి ఇచ్చారు, neet UG score ఇచ్చారు. స్కోర్ అంటే మార్కులు. ఈ రకంగా ఇవ్వటం వల్ల data ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏ కేటగిరీకి ఎన్ని మార్కులు, ఎంతమంది ఉన్నారు అనేది కూడా క్లియర్గా విద్యార్థులకు తెలుస్తుంది. ఈ data ను అనుసరించి Cutoff ఎంతవరకు ఉంటుంది అని విద్యార్థులు తెలుసుకుంటారు, మాలాంటి వాళ్ళు తెలుసుకుంటారు. రేపు మెరిట్ లిస్ట్లో ఏ విధమైన పొరపాట్లు జరిగినా కానీ డిస్ప్లే లిస్ట్లో ఇన్ని పేర్లు ఉన్నాయి, ఇన్ని రోల్ నెంబర్స్ ఉన్నాయి, ఇంతమంది టోటల్ క్వాలిఫైడ్ మెంబర్స్ ఉన్నారు అని కూడా మనం క్లియర్గా చెప్పగలం. ఇక్కడ telangana రాష్ట్రంలో క్వాలిఫైడ్ మెంబర్స్ వచ్చేసి టోటల్ 43,400 మంది ఉన్నారు. telangana రాష్ట్రంలో క్వాలిఫైడ్ మెంబర్స్ 43,400 మంది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3,600 మంది 36,000 మంది మాత్రమే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో క్వాలిఫైడ్ మెంబర్స్ ఉన్నారు. అంటే క్వాలిఫైడ్ మెంబర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కన్నా telanganaలో దాదాపు కూడా 7,000 మంది ఎక్కువగా ఉన్నారు.
చూశారుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి telangana రాష్ట్రానికి ర్యాంకులు వ్యత్యాసం చూపించాను. telangana రాష్ట్రంలో ఈసారి క్వాలిఫైడ్ మెంబర్స్ 43,000 చిల్లర ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్వాలిఫైడ్ మెంబర్స్ 36,000 మంది ఉన్నారు. ఇక్కడ telangana రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వ్యత్యాసం ఏమిటంటే,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్వాలిఫైడ్ మెంబర్స్ తక్కువగా ఉన్న మెరిట్ విద్యార్థులు ఎక్కువగా ఉంటారు. ఆ telangana రాష్ట్రంలో దాదాపు 64 మెడికల్ కళాశాలలు 8600 సీట్లు వరకు ఉన్నాయి. 8600 సీట్లు ఉంటే ఇక్కడ 6000 చిల్లర మాత్రమే ఉన్నాయి ఏపీలో. అందులో కన్వీనర్ కోట 4040 మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అదే కర్ణాటకలో వచ్చేసి 11,500 mbbs సీట్లు, తమిళనాడులో వచ్చేసి 10,500 mbbs సీట్లు ఉన్నాయి. కానీ అక్కడ క్వాలిఫైడ్ మెంబర్స్కి సీట్లు ఎక్కువగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో మెరిట్ విద్యార్థులు ఎక్కువ, సీట్లు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Cutoff ఎక్కువగా ఉంటుంది. Telangana రాష్ట్రంలో Cutoff అంతైతే ఉండదు. గత సంవత్సరం ఫస్ట్ ఫేజ్లోనే 520కి ఆడ Cutoff అయితే నిలవటం జరిగింది. బీసీ విద్యార్థులకి తర్వాత 480కి కూడా అక్కడ Cutoff అనేది చివరి రౌండ్ వరకు ఆగటం జరిగింది. ఈసారి దాదాపు 440 లోపలే Cutoff వస్తుందేమో అని ఇంకా పూర్తి అనాలిసిస్ చేసుకొని ఆ Cutoff పైన దానిపైన ఇంకా ర్యాంకులు వ్యత్యాసం గత సంవత్సరంతో ఈ సంవత్సరం ఎలా ఉందో చూసుకోవాలి. చూసిన తర్వాతే నేను Cutoff పైన చెప్తాను. ఉతామారిగా 450 లోపలే ఓపెన్ కేటగిరీ Cutoff అనేది 440 లోపలే ఉండొచ్చేమో అని నేను అంచనా వేస్తున్నాను. అదేవిధంగా బీసీ కేటగిరీ కూడా 400 నుండి 380, 350 మధ్యలో కూడా ఆ Cutoff ఉండొచ్చు. కాకపోతే SC category, ST category Telangana రాష్ట్రంలో Cutoff ఎక్కువగానే ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే Telangana రాష్ట్రంలో Cutoff తక్కువ, మెడికల్ కళాశాలలు ఎక్కువ. కాబట్టి అందరికీ విద్యార్థులకు మంచి జరగాలి, Telangana రాష్ట్రంలో విద్యార్థులందరికీ మంచి జరగాలి అని నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి విద్యార్థులకు ముందు ముందు కూడా Telangana రాష్ట్రంలో పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ ఇచ్చేందుకు నేను ప్రయత్నిస్తాను. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాను. విద్యార్థులకు ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా నాకు తెలియపరచండి. నేను ఖచ్చితంగా Telangana ప్రభుత్వానికి, కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకి కూడా అగైనెస్ట్ నేను ఖచ్చితంగా మీ విద్యార్థుల తరఫున పోరాడడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను అని నేను ఈ video ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. జై హింద్.